Welcome back to JKC weekend news. విద్యార్థినులను అల్లరి చేస్తే తక్షణమే కఠిన చర్యలు చేపడతామని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ స్పష్టం చేశారు. మహిళల పట్ల బాధ్యతగా, గౌరవంతో తోటి విద్యార్థులు మెలగాలని ఆమె చెప్పారు. హెచ్ఎల్ ట్రిపుల్ ఐటీని బుధవారం ఆమె సందర్శించి అక్కడ పరిస్థితులపై ఆరా తీశారు.
లైంగిక వేధింపుల చట్టాలపై మహిళా విద్యార్థులు అవగాహన చెందాలని ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ తెలిపారు. ఎచ్చెర్ల ట్రిపుల్ IT university ఆధ్వర్యంలో లైంగిక వేధింపులపై నిర్వహించిన అవగాహన కార్యక్రమం లైంగిక వేధింపులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఆచరించే విధానంపై విద్యార్థినులకు ఆమె వివరించారు. భయంతో ఉండకూడదని, ఇబ్బందులు ఉన్న సమయంలో ధైర్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. మహిళా కమిషన్ తరపున లైంగిక వేధింపులపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. లైంగిక వేధింపులపై అవగాహన కలిగి ఉండాలన్నారు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి అవగాహన చెందాలన్నారు. మహిళలు ఎక్కువగా ఉన్న దగ్గర ఐసీసీ టీంలు తప్పనిసరిగా ఉండాలని, అంతర్గత సమస్యలు తెలుసుకునేందుకు అవగాహన ఉంటుందన్నారు. లైంగిక వేధింపుల చట్టంపై పెద్ద ఎత్తున అవగాహన చేపడుతున్నట్లు చెప్పారు. ఇబ్బందులు ఉంటే తెలియజేయాలని సూచించారు. విద్యార్థుల్లో ఉన్న భయం పోగొట్టడానికి ఐసీసీ టీంలు ఉండాలని తప్పక వివరించారు. ట్రిపుల్ ఐటీలో సుమారు 1200 మంది విద్యార్థులు ఉన్నట్టు చెప్పారు. ఫుడ్ అక్షయ పాత్ర వారు చేపిస్తున్నారని తెలియజేశారు. విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా చూడాలని ఐసీసీ అభ్యర్థులకు శిక్షణ ఇస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఉన్నత విద్యా chairman, Etcherla triple IT chancellor professor Kotha Madhumurthy, Etcherla triple IT director K Balaji, పరిపాలనా అధికారి డాక్టర్ రామకృష్ణ, డీన్ డాక్టర్ శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ మధ్య రైల్వే శాఖ పండగ ప్రత్యేక రోజుల్లో 16 స్పెషల్ రైళ్లను నడిపేందుకు నిర్ణయం తీసుకుంది. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చొరవతో రైళ్లు మంజూరైనట్లు ఆయన కార్యాలయ వర్గాలు ఒక ప్రకటనలో తెలిపాయి.
జనవరి 9 నుంచి 19వ తేదీ మధ్య ప్రత్యేక సర్వీసులు అందుబాటులో ఉంటాయని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకుని దక్షిణ మధ్య రైల్వే పరిధిలో 16 అదనపు ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు రామ్మోహన్ నాయుడు ఈ సందర్భంగా తెలిపారు. ఈ ప్రత్యేక రైళ్ల కేటాయింపు విషయంలో ఇదివరకే అనేక దఫాలు ఉన్నతాధికారులకు స్పష్టమైన సూచనలు చేసినట్లు గుర్తు చేశారు. తాజాగా నవంబర్ 4వ తేదీన విశాఖపట్నంలో జరిగిన డివిజన్ కమిటీ సమావేశంలో కూడా మరోసారి సమీక్ష చేసినట్లు కేంద్ర మంత్రి తెలిపారు. డివిజన్లో జరిగే అభివృద్ధి పనులతో పాటు పండగ ప్రత్యేక సమయంలో ప్రత్యేక రైళ్ల గురించి ప్రముఖంగా చర్చించినట్లు గుర్తు చేశారు. ఈ మేరకు బుధవారం రైల్వే శాఖ నుండి అధికారిక ప్రకటన జారీ కావటంతో ఆంధ్రప్రదేశ్ వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ 16 సర్వీసుల్లో అధిక భాగం ఉత్తరాంధ్రలో, అందులో సింహభాగం 8 రైళ్లు srikakulam రోడ్డు రైల్వే స్టేషన్ నుండి ప్రారంభం కావటం, ముగింపు అవటం ఆనందంగా ఉందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. srikakulam రోడ్డు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ల మధ్య 07288, అలాగే 07289, 07290, 07291, 07294, 07295, 07292, 07293 నంబర్లతో రైళ్లు జనవరి 9 నుంచి నడవనున్నాయని, ముందస్తు రిజర్వేషన్ చేసుకుని సుఖవంతమైన ప్రయాణాలకు సాగించాలని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.
కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి srikakulam జిల్లాకే కాకుండా దేశం మొత్తం గర్వించే స్థాయిలో పనిచేస్తున్నారని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. ఎమ్మెల్యే స్వీయ పర్యవేక్షణలో srikakulam నియోజకవర్గ పరిధిలో కేంద్ర మంత్రి జన్మదిన వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి.
కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు 38వ జన్మదిన వేడుకలు గురువారం నాడు ఘనంగా జరిగాయి. ఓవైపు పార్లమెంట్ జరుగుతున్న నేపథ్యంలో రామ్మోహన్ నాయుడు ఆ సమావేశంలో పాల్గొంటూ హస్తినలో ఉండగా ఆయన అభిమానులు మాత్రం దేశవ్యాప్తంగా తన అభిమాన నేతపై ఆప్యాయతను చాటుకున్నారు. ప్రధాని మోదీతో పాటు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర రాష్ట్రాల మంత్రులు, కీలక నేతలు వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రామ్మోహన్ నాయుడు లీడర్షిప్లో పౌర విమానయాన శాఖ విప్లవాత్మకమైన అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోందని, ఆయురారోగ్యాలతో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షిస్తూ ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఆయన పార్లమెంట్ నియోజకవర్గం srikakulam లో జిల్లా వ్యాప్తంగా కూటమి శ్రేణులు, అభిమానులు ఘనంగా జన్మదిన వేడుకలు జరిపారు. ఆలయాలు, మసీదులు, దర్గాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం srikakulam లో 80 అడుగుల రహదారిలోని కేంద్ర మంత్రి క్యాంపు కార్యాలయం వద్ద జన్మదిన వేడుకలను శ్రేణులు ఘనంగా జరిపారు. srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్తో పాటు జిల్లా నలుమూల నుంచి హాజరైన శ్రేణుల మధ్య కేక్ కట్ చేసి అభిమాన నేతలు ఆత్మీయ శుభాకాంక్షలు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు పనితీరును ప్రశంసిస్తూ పలువురు నేతలు మాట్లాడారు. srikakulam కీర్తిని రామ్మోహన్ విశ్వవ్యాప్తం చేశారని, యువకుడైనప్పటికీ పనితీరులో ఎంతో పరిణతి చూపిస్తున్నారని కితాబిచ్చారు. srikakulam నగరంలో 80 అడుగుల రహదారిలో జరిగిన జన్మదిన వేడుకల్లో 38 కిలోల భారీ కేకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రామ్మోహన్ నాయుడు 38వ జన్మదినోత్సవానికి గుర్తుగా అన్ని కిలోల భారీ కేకును ఏర్పాటు చేయడంతో పాటు ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పౌర విమానయాన శాఖ గుర్తుగా విమానాశ్రయ ఆకృతిలో కేకును రూపొందించడం ప్రత్యేకతను సంతరించుకుంది. టెర్మినల్ బిల్డింగ్ ఆకృతి విమానాశ్రయంలోని వివిధ భవనాలకు సూచనగా పలు ఆకృతులు, చెట్లు హైలైట్గా నిలిచాయి. అక్కడి వారి దృష్టిని ఆకర్షించాయి. క్యాంప్ కార్యాలయంలో జరిగిన జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న గొండు శంకర్ అభిమానుల కేరింతల మధ్య కేక్ను కట్ చేసి శ్రేణులకు అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చిన్న వయసులోనే ఉన్నత శిఖరాలు అధిరోహించిన రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా తన సామర్థ్యాన్ని సమర్థవంతంగా ప్రదర్శిస్తున్నారని కితాబిచ్చారు. కేంద్ర మంత్రిగా పూర్తి పరిణితి చూపిస్తున్నారన్నారు. సాధారణంగా కేంద్ర మంత్రులు అంటే తమ సమీక్షా సమావేశాలను తమ కార్యాలయాల్లో నిర్వహిస్తూ ఉంటారని, కానీ రామ్మోహన్ నాయుడు అందుకు భిన్నంగా క్షేత్రస్థాయిలో రాష్ట్రాలకు చేరుకొని పూర్తిగా అక్కడ పరిస్థితులను ఆకలింపు చేసుకుని స్పష్టమైన ఫలితాల సాధన దిశగా తన శాఖను నడిపిస్తున్నారని తెలిపారు. ప్రపంచంలోనే మూడవ అత్యుత్తమ దేశీయ విమానయాన వ్యవస్థగా గుర్తింపు సాధించిందన్నారు. ప్రామాణికంగా తీసుకునే 40 దేశాలు ఉండే ప్రతిష్టాత్మకమైన ఏసియా పసిఫిక్ ఏవియేషన్ కాన్ఫరెన్స్కు చైర్మన్గా ఎన్నికయ్యారని గుర్తు చేశారు.
srikakulam నగరంలో అన్నా క్యాంటీన్లో గొండు శంకర్ ఒకరోజు భోజన ఖర్చులు భరిస్తూ అక్కడ వారందరికీ ఉచితంగా భోజనాలు అందించారు. ఈ సందర్భంగా అక్కడ వారందరూ రామ్మోహన్ నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రామ్మోహన్ నాయుడు జన్మదిన వేడుకల్లో srikakulam జిల్లా వ్యాప్తంగా ఊరు వాడ ఏకమైంది. కూటమి శ్రేణులంతా పాల్గొని ఘనంగా వేడుకలు నిర్వహించారు.
ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయిన 20 రోజుల్లోనే వారికి రావాల్సిన అన్ని ఆర్థిక పరమైన ప్రయోజనాలను అందించే దిశగా తాము ఏర్పాట్లు నిరంతరం చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ అకౌంట్స్ జనరల్ శాంతి పేర్కొన్నారు. జిల్లా పర్యటనకు విచ్చేసిన ఆమె జిల్లా పరిషత్లో మీడియాతో మాట్లాడారు.
పదవీ విరమణ చేసిన 20 రోజుల్లోనే పింఛన్ ప్రయోజనాలు అందించేందుకు కృతనిశ్చయంతో ఉన్నామని Andhra Pradesh principal accountant general S Shantipriya తెలిపారు. స్థానిక జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో గురువారం నిర్వహించిన పెన్షన్ అదాలత్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గత 5 ఏళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ అదాలత్లు నిర్వహిస్తూ పింఛన్దారుల సమస్యలు పరిష్కరిస్తున్నామని, srikakulam లో నిర్వహిస్తుంది 10వ కార్యక్రమం అని ఆమె చెప్పారు. పెన్షన్ కేసుల క్షేత్రస్థాయిలోనే పరిశీలించి ప్రతి కేసును వ్యక్తిగతంగా విచారించి అక్కడికక్కడే పరిష్కరిస్తున్నట్లు వెల్లడించారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ వేగంగా ఇచ్చేందుకు RPBS అనే నూతన వ్యవస్థను తీసుకొచ్చామని, పింఛన్ ప్రక్రియను పారదర్శకంగా మార్చామని, పెన్షనర్లు తమ డాక్యుమెంటేషన్ స్వయంగా ఆన్లైన్ చేసుకునే సౌకర్యం కల్పించామని శాంతిప్రియ వివరించారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్ మంజూరు పత్రాలను త్వరలోనే ఎలక్ట్రానిక్ పద్ధతిలో అందించనున్నట్లు తెలిపారు. చాలామంది పదవీ విరమణ తర్వాత ప్రతిపాదనలు పంపడం వల్ల ప్రయోజనాలు అందడంలో జాప్యం జరుగుతోందని, దీనిని నివారించేందుకు ఈ నెల నుంచే కొన్ని విభాగాల ఉద్యోగులకు ఎలక్ట్రానిక్ పెన్షన్ చెల్లింపు ఆర్డర్ మంజూరు పత్రాలను ఆన్లైన్ ద్వారా అందజేస్తామని పేర్కొన్నారు. ఆన్లైన్ దరఖాస్తుల విధానంపై ఉద్యోగులకు అవగాహన కల్పించేందుకు ఒక ప్రత్యేక వీడియోను కూడా అందుబాటులోకి తెచ్చినట్లు ఆమె తెలిపారు. ప్రభుత్వ వ్యయ నిర్వహణలో డ్రాయింగ్, డిస్ట్రిబ్యూటింగ్ ఆఫీసర్లు మొదట వరుస జవాబుదారీతనం కలిగి ఉంటారని గుర్తు చేశారు. విలేకరుల సమావేశంలో director of treasuries and accounts S Mohan Rao, deputy account general Kushal Karthik తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలనకు మార్గదర్శిగా భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి నిలుస్తారని రాష్ట్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, సత్యకుమార్ యాదవ్ కొనియాడారు. srikakulam పట్టణంలోని సూర్యమహల్ జంక్షన్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన వాజ్పేయి విగ్రహాన్ని ఎమ్మెల్యేలతో కలిసి వారు శుక్రవారం ఆవిష్కరించారు.
దేశ అభివృద్ధికి, సుపరిపాలనకు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి మార్గదర్శకుడని రాష్ట్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, సత్యకుమార్ యాదవ్ కొనియాడారు. srikakulam నగరం సూర్యమహల్ కూడల్లో ఏర్పాటు చేసిన వాజ్పేయి కాంస్య విగ్రహాన్ని వారు గురువారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ వాజ్పేయి ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలు, స్వర్ణ చతుర్భుజి వంటి రవాణా వ్యవస్థల ఆధునీకరణే నేటి భారత పురోగతికి బలమైన పునాదులని పేర్కొన్నారు. ఆయన అడుగుజాడల్లోనే ప్రస్తుత కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నీతి నిజాయితీతో కూడిన పాలనను అందజేస్తున్నాయని, సుపరిపాలన ద్వారానే సామాన్యుడికి సంక్షేమ ఫలాలు అందుతాయని వివరించారు. వైద్య విద్యను సామాన్యుడికి చేరువ చేసేందుకు PPP విధానానికి ప్రాధాన్యత ఇస్తోందని మంత్రులు స్పష్టం చేశారు. ఈ విధానం ద్వారా తక్కువ సమయంలోనే ఎక్కువ వైద్య కళాశాలలు నిర్మించి రాష్ట్రంలో డాక్టర్ల కొరతను తీర్చవచ్చన్నారు. కళాశాల నిర్వహణలో ప్రైవేటు భాగస్వామ్యం ఉన్నప్పటికీ యాజమాన్య హక్కులు, సీట్ల కేటాయింపుపై పూర్తి నియంత్రణ ప్రభుత్వానిదే ఉంటుందని వారు స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగానే ఈ ప్రక్రియ సాగుతోందని, పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించే క్రమంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని మంత్రులు పునరుద్ఘాటించారు.
ఈ నెల 21న ప్రపంచ ధ్యాన దినోత్సవం విజయవంతం చేయాలని డిఆర్డీఏ అధికారులు పిలుపునిచ్చారు. ధ్యానం మనిషికి మనశ్శాంతిని, శక్తిని అందిస్తుందని వారు తెలిపారు.
ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ప్రకటించిన ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని గురుదేవ్ శ్రీ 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 రవిశంకర్ వంటి ప్రముఖుల నేతృత్వంలో ప్రధాన ప్రపంచ ఈవెంట్లతో శ్రేయస్సు, మనశ్శాంతి కోసం ధ్యానం చేయమని ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ అంతర్గత ప్రశాంతత మరియు పునరుద్ధరణకు ప్రతీకగా డిసెంబర్ 21వ తేదీన జరుపుకుంటున్న సందర్భంగా శుక్రవారం డిఆర్డీఏ పీడీ మీటింగ్ హాల్ srikakulam లో నిర్వహించిన వరల్డ్ మెడిటేషన్ సెషన్లో యోగా, ప్రాణాయామం, ధ్యానం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత, ఒత్తిడి తట్టుకోవడం, మానసిక ఆందోళనలు, భయం, నిద్ర లేకపోవడం గురించి ఏకాగ్రత పెంచుకోవడం, యోగా, యోగాసనాలు, ధ్యానం ద్వారా కలిగే ప్రయోజనాలు మరియు యోగా ఎందుకు చేయాలి, ధ్యానం అంటే ఎలా చేయాలి అని Desula Surendra, art of living yoga teacher తెలిపారు. శ్రీ శ్రీ రవిశంకర్ గురుదేవులతో 21వ తేదీ ఆదివారం రాత్రి 8:30 ఆన్లైన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఉంటుందని సురేంద్ర చెప్పారు. 3 రోజులు ఆన్లైన్ ద్వారా ప్రతిరోజు ఉదయం 7 గంటలకు మరియు సాయంత్రం 7 గంటలకు ప్రత్యేక సెషన్లు ఉంటాయని అన్నారు. కార్యక్రమంలో DWMA superintendent Nageswararao, staff, DRDA, BC welfare staff, CPO office తదితరులు పాల్గొన్నారు.
నూతన సంవత్సరం జనవరి నెల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పేదలందరికీ 25 లక్షల రూపాయలకు ఉచిత వైద్య పథకాన్ని అమలు చేస్తున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. టెక్కలిలో శనివారం నిర్వహించిన కార్యక్రమంలో పలువురికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ పత్రాలను అందజేశారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం విద్య, వైద్యానికి, ముఖ్యంగా పేదల ఆరోగ్యానికి పూర్తి భరోసా ఇస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. శనివారం కోటబొమ్మాళి మండల కేంద్రంలోని ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో టెక్కలి నియోజకవర్గానికి చెందిన 37 మంది లబ్ధిదారులకు 25,44,580 రూపాయలు విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు సీఎంఆర్ఎఫ్ ఒక వరమని, బాధితులకు సకాలంలో ఆర్థిక సాయం అందించి ఆదుకుంటున్నామని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టెక్కలి నియోజకవర్గంలో ఇప్పటి వరకు 194 మందికి 2.26 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పేరు చెప్పి ప్రైవేటు ఆసుపత్రులకు 5 ఏళ్లలో నయా పైసా చెల్లించలేదని అచ్చెన్నాయుడు విమర్శించారు. బకాయిలు చెల్లించకపోవడంతో ఆసుపత్రులు పేదలకు చికిత్స నిరాకరించాయని, ఫలితంగా సామాన్యులు అప్పుల పాలై నరకం అనుభవించారని మంత్రి మండిపడ్డారు. రాష్ట్రంలో పేదవాడి ఆరోగ్యం ప్రభుత్వ బాధ్యతగా భావిస్తున్నామని మంత్రి తెలిపారు. అందులో భాగంగానే వచ్చే ఏడాది జనవరి నుంచి ప్రతి పేద కుటుంబానికి 25 లక్షల వరకు వైద్య బీమా సౌకర్యాన్ని కల్పించబోతున్నట్లు అచ్చెన్నాయుడు ప్రకటించారు. ఇప్పటికే ప్రభుత్వం 2000 కోట్లకు పైగా నిధులను సీఎంఆర్ఎఫ్ ద్వారా విడుదల చేసి పేదల ప్రాణాలు కాపాడిందని వివరించారు. నియోజకవర్గ వ్యాప్తంగా నిధుల పంపిణీ వివరాలను వెల్లడిస్తూ కోటబొమ్మాళి మండలంలో 75 దరఖాస్తులకు గాను 61 మందికి 67,51,975 రూపాయలు మంజూరయ్యాయని తెలిపారు.
రెండు చుక్కలు మీ బిడ్డ భవిష్యత్తుకు భరోసానిస్తాయి. రెండు చుక్కలు మీ బిడ్డల ఆరోగ్యాన్ని పదిలం చేస్తాయి. రెండు చుక్కలు చిన్నారులకు వైకల్యం లేకుండా అమృతంలా పనిచేస్తాయి. పల్స్ పోలియో చుక్కలు ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చిన్నారులకు వేసే బృహత్తర కార్యక్రమంపై జేకేసీ వీకెండ్ కథనం.
రెండు చుక్కలు చిన్నారుల భావి జీవితానికి భరోసానిస్తాయి. రెండు చుక్కలు బాలలకు అంగవైకల్యం సంక్రమించకుండా కాపాడతాయి. రెండు చుక్కలు పిల్లల ఆరోగ్యానికి అమృతంగా పనిచేస్తాయి. కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రభుత్వాలు పల్స్ పోలియోను క్రమం తప్పకుండా ఉద్యమంగా నిర్వహిస్తున్నాయి. మారుమూల గ్రామాలు, సంతలు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ఇలా ఏ ప్రాంతాన్ని ఏ ఒక్క ఇంటిని వదలకుండా 0 నుంచి 5 సంవత్సరాలు అంటే అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల వయసు ఉన్న బాలలందరికీ పల్స్ పోలియో చుక్కలు వేయించే బృహత్తర కార్యక్రమం నిర్వహిస్తోంది. తల్లిదండ్రులు, కుటుంబీకులు మరింత బాధ్యతగా అటు అధికార యంత్రాంగానికి ఇటు వైద్య సిబ్బందికి సహకరించడం ద్వారా పిల్లల ఆరోగ్యానికి భద్రతను ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నెల 21న ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని ప్రాంతాల్లోని ఆరోగ్య కేంద్రాల్లోనూ ప్రత్యేక జంక్షన్ల వద్ద ఏర్పాటు చేసి పల్స్ పోలియో కార్యక్రమంలో తల్లిదండ్రులు తమ పిల్లలకు తీసుకువెళ్లి అమృతతుల్యమైన 2 చుక్కలను వేయించండి. తద్వారా పిల్లల భావి జీవితానికి భరోసానిస్తూ పోలియో రహిత సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలి. 5 ఏళ్లలోపు విద్యార్థులకు పోలియో చుక్కలు వేసేందుకు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే అంగన్వాడీ సిబ్బంది, ఆశా కార్యకర్తలకు శిక్షణ అందించారు. ఈ నెల 21, 22, 23 తేదీలలో చిన్నారులందరికీ చుక్కలు వేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు.
పల్స్ పోలియో చుక్కలను పోలియో బూతులతో పాటు రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు జిల్లా వ్యాప్తంగా 40 కేంద్రాల్లో ఏర్పాటు చేశారు. మరో 84 మొబైల్ బృందాలను అందుబాటులో ఉంచారు. వలస కార్మికులు, ఇటుక బట్టీలు, శివారు కాలనీలు వంటివి జిల్లాలో 101 హై రిస్క్ ప్రాంతాలను గుర్తించారు. ఆయా చోట్ల 6,732 మందికి ప్రత్యేకంగా వీటిని అందించనున్నారు. చుక్కల ముందు సరఫరాకు 2006 వాహనాలు నిల్వ చేసేందుకు 2100 క్యారియర్లు, పిహెచ్సి, యూపీహెచ్సిల్లో 105 ఫ్రీజర్లను ఏర్పాటు చేశారు. చుక్కలు వేసుకోలేని వారు మ్యాపింగ్ ద్వారా ఈ నెల 22, 23 తేదీలలో 6,18,024 ఇళ్లను సర్వే చేయనున్నారు. తొలి రోజు బూతులకు రాని పిల్లలకు ఇళ్ల వద్దే చుక్కలు వేయనున్నారు. జిల్లాలో అప్పుడే పుట్టిన బిడ్డల నుంచి 5 ఏళ్లలోపు చిన్నారులు 1,55,876 మంది ఉన్నట్లు వైద్య సిబ్బంది గుర్తించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న 732 గ్రామ వార్డు సచివాలయాలు, 1376 కేంద్రాలు ఏర్పాటు చేశారు. వీటి కోసం 7,430 మంది సిబ్బందిని నియమించగా 122 మంది అధికారులు పర్యవేక్షించనున్నారు. 2.90 లక్షల పల్స్ పోలియో చుక్కలు సీసాలను సిద్ధం చేసినట్లు వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తెలిపారు. 2 చుక్కలు మన బిడ్డల జీవితానికి కొండంత భరోసాను, ఉక్కులాంటి ఆరోగ్యాన్ని అందిస్తాయి. పల్స్ పోలియో చుక్కలు వేయించడం తల్లిదండ్రుల బాధ్యత. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో JKC weekend news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.